నెక్స్ట్ ఫైనల్గా asap methodology. asap methodology అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ asap మెథడాలజీకి సంబంధించిన ప్రాసెస్ ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. ఓకే, సో ఎలా అనేది మనం చూద్దాం. పీపీటీ కనపడుతుందా? Please confirm once. మ్యూట్లో పెట్టుకోండి, సౌండ్ వస్తుంది ఎవరిదో.
ఎస్ సార్, కనిపిస్తుంది సార్.
యా చూడండి, types of methodology or project phase, implementation project duration maximum sixteen months పడుతుందమ్మా, sixteen to eighteen. Okay, ఇప్పుడు ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో మనం ప్రాక్టీస్ చేస్తే కంపెనీ వాళ్ళు మూడు మెథడాలజీ ఇచ్చారు. ASAP, water fall, agile methodology అని ఇచ్చారు. ఈ మూడిట్లో asap మెథడాలజీని ఉపయోగించండి, మీ యొక్క అకౌంట్స్ కరెక్ట్గా వస్తాయని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎస్ ఫోర్ హనా ఇంకా టైం రావడానికి టైం పడుతుంది. సో దీంట్లో ఏంటి, activate, brownfield, greenfield methodology, ఈ మూడు మెథడాలజీ మెథడాలజీని ఇచ్చారు. ఈ మూడిట్లో యాక్టివేట్ మెథడాలజీ ఉపయోగించండి, మీ యొక్క అకౌంట్స్ కరెక్ట్గా వస్తాయని వాళ్ళు చెప్పారు. ఎస్ ఫోర్ హనా ఎవరైతే మీరు అదర్ కంట్రీస్ కింద వర్క్ చేస్తూ ఉంటే అదర్ కంట్రీస్లో ఇంప్లిమెంట్ అయిపోయింది, మన ఇండియా రావడానికి ఇంకా టైం పడుతుంది I think. Okay, twenty seven కానీ థర్టీ కానీ పూర్తిగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఓకే, అది కూడా గమనించాలి. Okay, ASAP methodology project phase. ASAP stands for accelerated. Accelerated అంటే స్పీడప్, వర్క్ ఇంప్లిమెంటేషన్ అనేది ఎంత స్పీడ్గా జరుగుతుంది అనేది ఇక్కడ asap మెథడాలజీ అని మనం చెప్తాం. ఇక్కడ asap మెథడాలజీ అని మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, దీంట్లో ఇంప్లిమెంటేషన్లో మెయిన్గా ఏంటంటే become and smooth or easy చేయొచ్చు. Most efficient and effective manner and utilization of project resource, time, quality, people and other resources ఏ విధంగా మెయింటైన్ చేయాలి మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంప్లిమెంటేషన్ ఫస్ట్ ఎలా చేస్తాం? మనకి ఫైవ్ ఫేసెస్ ఉంటాయి. First phase, second, third, fourth, fifth. ఇదే రియాలిటీలో జరిగేది. ప్రాజెక్ట్ ప్రిపరేషన్, దీన్ని asap మెథడాలజీని asap రోడ్ మ్యాప్ అని కూడా పిలుస్తారు. Project preparation, business blueprint, realization, final preparation, go live and support. Go live and support. ఈ ఫైవ్ ఫేసెస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఓకే, చూడండి, ఫస్ట్ వన్ ప్రాజెక్ట్ ప్రిపరేషన్. దీంట్లో ఏంటి? ప్లానింగ్. సో ప్లానింగ్ అని చెప్తాం. ప్లానింగ్లో ఏంటంటే ఫస్ట్, ఓకే, ప్లానింగ్లో ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక క్లయింట్ బిజినెస్కి మనం వెళ్ళినప్పుడు అక్కడ ఆ క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాసెస్ని ఏ విధంగా మనం వర్కౌట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళ యొక్క ఆబ్జెక్ట్ని ఆబ్జెక్ట్స్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి.
మనకు టీమ్ సైజు ఎవరెవరు కావాలి, ఎంతమంది కావాలి, fifty members, sixty members, seventy members. Roles finalized. Okay, F I consultants ఎంతమంది కావాలి, ఎంఎం కన్సల్టెన్సీ ఎంతమంది కావాలి, ఎస్డి కన్సల్టెన్సీ ఎంతమంది కావాలి అనేది రోల్స్ ఫైనలైజ్డ్ జరుగుతుంది. తర్వాత కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేయడం, అంటే క్లయింట్స్ దగ్గర నుంచి డేటాను తీసుకొని వాటిని కరెక్ట్ వేలో ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయడం, కిక్ ఆఫ్ మీటింగ్స్. తర్వాత ఎస్ఎల్ఏ, సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్, ఎన్ని నెలలకు కంప్లీట్ చేస్తారు, ఎంత బడ్జెట్లో, ఇవన్నీ రాసుకుంటారు. తర్వాత ఫైనల్గా సైన్ అప్ చేస్తారు. ఇది ఒక ప్రాజెక్ట్ ప్రిపరేషన్లో చేసే ప్లానింగ్ ఫస్ట్ స్టెప్. దీని నుంచి నెక్స్ట్ ఏం చేస్తారు చూడండి. ఓకే, ఇలా ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే టాటా అనేది గైస్, ఓకే, సో ఇక్కడ వైజాగ్ స్టీల్ కంపెనీ ఉంది కదా, వీళ్ళు టాలీలో డేటాను యూజ్ చేస్తున్నారు. వాళ్ళు ఎస్ఏపి సాఫ్ట్వేర్ను ఉపయోగించాలి. మధ్యలో మీడియేటర్స్ ఉంటారు, Wipro, Infosys, I B M. Wipro, Infosys, I B M, వీళ్ళు I T companies mediators. Okay, Tally data migrate non S A P to S A P first time ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో వాళ్ళు ఉపయోగిస్తారు. ఇప్పుడు వైజాగ్ స్టీల్ కంపెనీ ఉంది కదా, వాళ్ళ యొక్క డేటా ఏదైతే ఉంటుందో సో వాళ్ళు డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీకి వెళ్ళి కొనలేరు. కొనినా ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలో తెలియదు. బట్ ఈ IT companies వాళ్ళ పనే అది. వాళ్ళు ఏం చేస్తారు, కస్టమర్స్ రిక్వైర్మెంట్స్ తెలుసుకొని ఒక ప్రాజెక్ట్ తీసుకొని బడ్జెట్ ఫిక్స్ చేసి సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ని విప్రో కంపెనీ వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తారు త్రూ ఎస్ఏపితో. ఓకే, అది. తర్వాత phase two, business blueprint documentation. First మనం యాజ్ is information collect చేస్తాం. ఎవరి దగ్గర నుంచి? Present client business process. క్లయింట్తో కూర్చొని కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసి company code, group of company, business areas, segments, okay, vendors, customers, okay, business turnover, ఇవన్నీ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. టోటల్ బిజినెస్ యొక్క టోటల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. తీసుకొని టు బి ఇన్ఫర్మేషన్ మనం ఏం చేస్తాం, బిజినెస్ ప్రాసెస్ అంతా తెలుసుకొని estimated or future document, estimated or future document మనం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.
ఒకవేళ యాజ్ is ఇన్ఫర్మేషన్లో కానీ టు బి ఇన్ఫర్మేషన్లో కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే gap analysis, difference between as is and to be, as is and to be అని చెప్తాం. దీన్ని గ్యాప్ అనాలిసిస్ అవుతారు. Next scope document, questionnaire form send to the client. ఒకవేళ క్లయింట్స్కి ఏవైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళు ఈ క్వశ్చనరీ ఫామ్లో స్కోప్ డాక్యుమెంట్లో ప్రిపేర్ చేసి మనకు పంపించారంటే వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాం. దీన్ని స్కోప్ డాక్యుమెంట్ అని చెప్తాం. ఇది second phase.
Sir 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 sorry sir disturbing. ఏదో సౌండ్ వినిపిస్తుంది సార్. క్లాస్ సరిగ్గా అర్థం అవ్వట్లేదు. డిస్టర్బెన్స్ సౌండ్ వస్తుంది.
నీది ప్రాబ్లమా? నాది కాదు, మిగతా వాళ్ళందరికీ బాగుంది. నీది ఒకసారి రీచెక్ చేసుకో. ఓకే, మా రిమైనింగ్ వాళ్ళందరికీ వినపడుతుందా నీట్గా? హలో,
సార్ అంటే మీరు మాట్లాడేటప్పుడు ఏదో ఫ్యాన్ శబ్దం లాగా వినపడుతుంది సార్.
మా రిమైనింగ్ వాళ్ళందరికీ వినపడుతుందా నీట్గా?
ఆ! క్లారిటీగా ఉంది. ఓకే.
నీది ఒకసారి చెక్ నీది ఒకసారి చెక్ చేసుకోండి మా. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఫేజ్ త్రీ రియలైజేషన్ కాన్ఫిగరేషన్స్ అంటాం. సో ఫస్ట్ దాంట్లో ప్రాజెక్ట్ ప్రిపరేషన్, పూర్తిగా మనము ఒక ప్రాజెక్ట్ ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి ఎలా అనేది తెలుసుకున్నాం. సెకండ్ ప్లేస్లో ఏం చేసాము? ఓకే, సో అక్కడ సెకండ్ ప్లేస్లో వచ్చేసి మనకి బ్లూ ప్రింట్. ఇప్పుడు ఒక బిల్డింగ్ పర్చేజ్ ఒక బిల్డింగ్ కట్టాలంటే బ్లూ ప్రింట్ వేస్తారు. ఎటుపక్క బా బెడ్రూమ్ ఉండాలి, ఎటుపక్క హాల్ ఉండాలి, ఎటుపక్క మనకి కిచెన్ ఉండాలి, ఇలా అన్నీ పెట్టుకుంటాం కదా, అట్లా బ్లూ ప్రింట్ అనమాట సెకండ్ది. థర్డ్ది వచ్చేసి రియలైజేషన్. ఇక్కడ కస్టమర్కి సంబంధించి వెండర్కి సంబంధించి కాన్ఫిగరేషన్స్ అనేవి ఉంటాయి. ఆ కాన్ఫిగరేషన్స్ రెండు రకాలు, base line configuration, final configuration. Base line configuration అంటే ఏంటి? డే టు డే ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. Day to day transactions, accounts payable, accounts receivables, okay, తర్వాత enterprise structure, global settings, okay, chart of accounts, ఇవన్నీ డన్నింగ్, ఏపీపీ, టీడీఎస్, టీసీఎస్, ఇలా అన్ని కాన్ఫిగరేషన్లు జరుగుతాయి బేస్ లైన్ కాన్ఫిగరేషన్లో. అక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. రిమైనింగ్ ఫైనల్ కాన్ఫిగరేషన్ ఒక ట్వంటీ పర్సెంట్ వచ్చేసి ఇంటిగ్రేషన్స్ పార్ట్ వచ్చిన, గ్యాప్స్ వచ్చిన, ఎంఎం, ఎస్డి ఇవన్నీ కూడా ఆ రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో కన్సల్టెంట్స్ వాళ్ళు వస్తారు. ఓకే, వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. ఇంటిగ్రేషన్స్కి వస్తే F I to M M, F I to S D, F I to P P ఈ పార్ట్స్ వాళ్ళు ఎంటర్ అవుతారు. బట్ మనం తెలుసుకుంటే కూడా చాలా మంచిది. ఓకే, ఆల్మోస్ట్ వాళ్ళైతే కంపల్సరీగా ఉంటారు కంపెనీలో.
తర్వాత ఫైనల్ ప్రిపరేషన్, టెస్టింగ్. ఇప్పుడు మీరు చేసిన కాన్ఫిగరేషన్స్ కానీ టీ కోడ్స్ కానీ కరెక్ట్గా పని చేస్తున్నాయా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది ఫైనల్ ప్రిపరేషన్లో ఇన్ని రకాల టెస్టింగ్లు చేస్తారు. Testing, user training, U A T testing, integration testing, security testing, performance testing, pricing, workflow, reports, enhancements, interfaces, conversions, enhancements, forms, ఇలా రకరకాల టెస్టింగ్లన్నీ చేస్తారు. ఇప్పుడు ట్రైనింగ్, మనము ట్రైనింగ్ ఇవ్వాలి. ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత ఆ కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా టెస్టింగ్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాము, యూజర్ ట్రైనింగ్ చేస్తాం. అంటే ఏంటి, అక్కడ ఉన్న ఎండ్ యూజర్స్కి ట్రైనింగ్ ఇస్తాం, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. ఓకే, తర్వాత ఎఫ్ఐ టు ఎంఎం కానీ ఎఫ్ఐ టు ఎస్డి కానీ ఇంటిగ్రేషన్స్ ఏమైనా ఉంటే అవి టెస్టింగ్ కూడా చేస్తాం. తర్వాత ఏదైనా డేటా ప్రాబ్లం వస్తుందా లేదని చెక్ చేసుకుని సెక్యూరిటీ టెస్టింగ్ కూడా చేస్తాం, సెక్యూరిటీ టెస్టింగ్. తర్వాత పర్ఫార్మెన్స్, ఏదైనా చేసేటప్పుడు స్లోగా ఉందా ప్రాసెస్, స్పీడ్గా వర్క్ అవుతుందా అనేది కూడా మనం చెక్ చేస్తాం. దీన్ని మనం సెక్యూరిటీ టెస్టింగ్ అని, పర్ఫార్మెన్స్ టెస్టింగ్ అని చెప్తాం. ఓకే, సో ఏమైనా కొత్త కొత్త ఇంప్లిమెంటేషన్స్ ఉన్నా, ఏమైనా ఫామ్స్ కొత్తగా కావాలన్నా, రిక్వైర్మెంట్స్ ఉన్నా ప్రైసిప్లో తీసుకొస్తాం. అవి తెలుసుకొని వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తాం. తర్వాత ఫైనల్గా go live and support front end screen. ఫైనల్గా analysing system analysing system, end user support. ఇక్కడ ఏంటంటే ఇంకా ఫైనల్గా రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా గో లైవ్ అండ్ సపోర్ట్లో purchase invoice, sales invoice, purchase expenses, incomes ఇవన్నీ కూడా ఇంకా రియల్ టైమ్ ట్రాన్సాక్షన్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, సపోర్ట్ లేకుండా రియల్ టైంలో ఏవైతే జరుగుతుంటాయో అవి ఫైనల్గా గో లైవ్ అండ్ సపోర్ట్లో మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. అది మీరు గమనించాలి. ఓకే, సో అది ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఎనీవన్? ఇది మా
Sir one doubt sir.
చెప్పు మా, వినపడుతుంది చెప్పు.
Sir final preparation లో టెస్టింగ్, యూజర్ ట్రైనింగ్ అని చెప్పారు కదా, అందులో యుఏటి అంటే ఏంటి సార్?
You user acceptance testing.
abbreviation ఏమైనా ఉందా?
Okay, ఇప్పుడు మనం ఏదైనా చేసేట
Okay sir.
Example any డేస్కి ఉంది, ఇక్కడ నేను ఎనీ డేస్కి నెంబర్ చెప్తాను, మీరు అక్కడ యాక్సెప్ట్ చేయాలి. చేస్తేనే కదా నేను మీకు ఏం ప్రాబ్లం ఉందో ఇక్కడ నుంచి సాల్వ్ చేయగలుగుతాను. అట్లా దాన్ని యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ అంటారు. అది మళ్ళీ ఆ క్వాలిటీలో ఒకసారి చెక్ చేసి మళ్ళీ ప్రీ ప్రొడక్షన్లో కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తారు. ఐదు సార్లు క్వాలిటీలో చెక్ చేసినా కూడా మళ్ళీ ప్రీ ప్రొడక్షన్లో ఫైనల్గా మళ్ళీ యూజర్ ఒకసారి టెస్ట్ చేస్తాడు. మళ్ళీ ప్రాబ్లం, ఎందుకంటే కొన్ని వేల కోట్ల ప్రాజెక్ట్స్ ఉంటాయి, ఏం కొంచెం అటు ఇటు అయినా కూడా ఎత్తిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఫస్ట్ జూనియర్స్ చేస్తారు, తర్వాత సీనియర్స్ చేస్తారు, తర్వాత సూపర్ సీనియర్స్ చేస్తారు. సూపర్ సీనియర్స్ చేసి ఓకే అంటే అప్పుడు ఫైనల్కి పోతుంది. అలా. ఓకే, Clear guys?
Okay sir.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఈ రోజుతో మనకి థియరీ పార్ట్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఓకే, సో ఇది థియరీ. మనకి ఎస్ఏపిలో ఇవి ఇంటర్వ్యూలో మీకు అడిగినప్పుడు మినిమం చెప్పగలగాలి, నోటికి వచ్చేయాలి. So what is the types of methodology అన్నప్పుడు కానీ, లేదంటే what is the meaning of road map అన్నప్పుడు కానీ మీరు చెప్పగలగాలి.
హ్మ్.
సో ఎంత బాగా మీరు నోటితో చెప్పగలిగితే సబ్జెక్టు అంత స్పీడ్గా వస్తుంది, అది మీరు గమనించాలి. ఓకే, సో ఈరోజు నేను లైక్ అతనిది ఎస్ఏపి అతనిది నెంబర్ ఇస్తాను గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో. అతనికి మీరు కాల్ చేసి మీరు సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టలేషన్ చేసుకోండి. ఓకే, సో
వాట్సాప్ గ్రూప్ నాకు లేదు సార్, ఇంకా నా నెంబర్ యాడ్ చేయలేదు.
ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఓకే,
ఓకే.
ఓకే అండి.
సో అతనికి అతనికి నాకు ఇచ్చే అమౌంట్లో థౌజండ్ రూపీస్ పే చేసి సర్వర్ యాక్సెస్ తీసుకోండి.
ఓకే.
Three months free server access వస్తుంది. త్రీ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ మీరు అతనికి డబ్బులు పే చేసుకొని మీకు యాక్సెస్ కావాలనుకుంటే ఓకే, అది మళ్ళీ ఇస్తూ ఉంటాడు. ఓకే, అది టాలీలో లాగా వెబ్సైట్లో దొరికేది కాదు, మార్కెట్లో సర్వర్లు అమ్ముతూ ఉంటారనమాట. ఎందుకంటే ఇది కొంచెం పెద్ద సాఫ్ట్వేర్ కాబట్టి మార్కెట్లో డౌన్లోడ్ చేసుకోలేం ఎక్కడ పడితే అక్కడ. కంపల్సరీగా ఇది సర్వర్లో మాత్రమే చేయగలుగుతాం. ఓకేనా? నేను ఆయనకి చెప్తాను, ఇట్లా మా స్టూడెంట్స్ కాల్ చేస్తారు.
అంటే త్రీ మంత్స్ వరకు ఉంటుందా సార్ ఇది సర్వరు?
ఓకే, ఆయన కాల్ చేసి మీరు ఇన్స్టలేషన్ చేసుకోండి. రేపటి నుంచి కాన్ఫిగరేషన్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఓకే, సో ఏమా ఏదో చెప్పండి, ఏదో డౌట్ ఎనీవన్ చెప్పండి.
అదే సర్వరు తీసుకుంటే త్రీ మంత్స్ ఉంటుంది కదండి సర్వర్?
త్రీ మంత్స్ ఉంటుంది, తర్వాత ఎక్స్పైర్ అయిపోతుంది, మళ్ళీ మీరు పే చేసుకొని మళ్ళీ త్రీ మంత్స్ పెంచుకోవాలి.
ఓకే.